గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం షుగర్లు బీపీలు ఇప్పుడు కామన్ అయిపోయాయి ఇంటికొక షుగర్ పేషెంట్ బీపీ పేషెంట్ ఉన్నారు అంటే అతిశక్తి కాదు మన ఇంట్లో పక్కింట్లో ఎదురింట్లో అందరి ఇళ్లలో కూడా ఒక షుగర్ పేషెంట్ అనేవాళ్ళు కామన్గా ఉంటారు మనకి ఫుడ్ హ్యాబిట్స్ ఏమో ఎక్కువ ఎక్కువ అన్నం తినేయడం చక్కగా దద్దోజనం పులిహోర అన్నీ వేసుకొని తింటూ ఉంటారు కదా మన షుగర్ ఉన్నప్పుడు ఇలా రైస్ కంటెంట్ ఎక్కువగా తీసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ హైక్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి చక్కగా అన్నం తింటూనే షుగర్ని ఎలా తగ్గించుకోవాలి వీటి కోసం మీరు చాలా సర్చ్ చేస్తుంటారు కదా అందుకనే చపాతీలు పుల్కాలు ఎన్ని తిన్నా కానీ ఎండ్ ఆఫ్ ద డే కొంతమందికి అన్నం కొంచెమైనా తినకపోతే లేదా అన్నం తినకపోతే స్టమక్ ఫుల్ అయినట్టుగా ఉండదు సో కాస్త కొన్నాళ్ళు డైట్ చేసి మళ్ళీ రైస్ వస్తారు ఈ విషయం గురించి తెలుసుకుందాం అన్నం తింటూనే షుగర్ ని కంట్రోల్ చేసుకోవడం ఎలాగా ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర అయినా మధుసూదన్ శర్మ గారు వారితో మాట్లాడి ఒక చక్కని పరిష్కారం అయితే తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ అందరి సంగతి ఏమో కానీ ఈవెన్ నాకు కూడా అంటే అన్నం తినకపోతే ఆ డే ఇన్కంప్లీట్ అనమాట మనం ఎన్ని చిరుతిళ్ళు తిన్నా ఎంత చపాతీలు తిన్నా ఈవెన్ చికెన్ మటన్ తిన్నా కూడా కొంచెం అంత అన్నం తినకపోతే ఏదో డిస్సాటిస్ఫాక్షన్ ఆ రోజు అంతా ఒక రెండు రోజులు తినకపోతే దిగులు సో ఇలాంటి సిచ్యువేషన్ చాలా మంది ఫేస్ చేస్తుంటారు కదా షుగర్ ఉన్న వాళ్ళలో ప్రత్యేకించి అన్నం తినకుండా ఉండలేని వాళ్ళకి తింటూనే షుగర్ తగ్గించుకునేవి ఏమైనా ఉన్నాయా ఆహార పదార్థాలు మీకు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా ఈ రోజుల్లో షుగర్ వ్యాధి గ్రస్తులు రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతున్నారు వీళ్ళకు నిజంగా అన్నప్రాస నుంచి టైం నుంచే అన్నం అలవాటైన ప్రాణాలు స్టార్ట్ చేస్తాం మనం సో మధ్యలో మానుకోలేరు మన బాడీలన్నీ రైస్ బాడీలు అయిపోయాయి ఎగ్జాక్ట్లీ చెప్పాను అమ్మా సో రైస్ నుంచి దూరం ఉండలేరు ఇట్లా చూస్తే షుగర్ పెరుగుతుందని భయం ఈ మానసిక వ్యధ వల్ల షుగర్ మరింత పెరుగుతున్నామా రైస్ పూర్తిగా మానేసరికి చాలా మందిలో ఈ సైకలాజికల్ గా అదే లోపల అయిపోయి షుగర్ మరింత కూడా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా సో దీని గురించి కొంచెం బ్రాడ్ గా రెండు రకాలు చెప్తాను నేను అసలు షుగర్ కంట్రోలబుల్ షుగర్ అన్కంట్రోలబుల్ షుగర్ అని చెప్పేసి బ్రాడ్ గా రెండు రకాలుగా చెప్పుకోవచ్చు సో ఈ కంట్రోలబుల్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు షుగర్ నియంత్రణలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రైస్ కొద్ది ప్రమాణంలో నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడంలో తప్పలేదమ్మా అన్కంట్రోలబుల్ షుగర్ ఉంది కానీ అదేవిధంగా ఇన్సులిన్ వాడవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కానీ మరి ఇది మాత్రం మంచిది కదమ్మా వైట్ రైస్ కూడా మంచిది ఎందుకంటే ఇందులో ముఖ్యంగా పాలిష్డ్ రైస్లో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పిండి పదార్థాలు ఉంటాయమ్మా ఈ పిండి పదార్థాలు తెచ్చేటువంటి తంట వలని ఈ సమస్యంతో కలుగుతుంది కాబట్టి మరి ఎక్కువ శాతంలో ఈ పిండి పదార్థాలు ముఖ్యంగా ఈ పాలిష్ రైస్లు ఉంటాయి కాబట్టి ఆ అన్కంట్రోలబుల్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో మాత్రం వాడకూడదు అమ్మా షుగర్ నియంత్రణలోకి వచ్చిన తర్వాత కాబట్టి మళ్ళీ వాడుకోవచ్చు అదొక్కటి మన ప్రేక్షకులు కొంచెం గమనించుకోవాలన్నమాట సో మరి ఈ యొక్క రైసు ఇంతకుముందు అనుకున్నాం అన్నప్రాసన టైం నుంచి మన బాడీలు అంతా అలవాడపోయినాయి అలవాటు పడిపోయినటువంటి దేహాలు కాబట్టి ఉండలేము తినాలి ఏదో కొద్ది ప్రమాణం తినా ఆ సెటైటీ సెంటర్ లాగుతుంటుందమ్మా సో దీనికి నేను పద్ధతులు చెప్తాను అమ్మా సో తీసుకునేటువంటి విధానంలో కూడా సో రోజు ఏదో ఒక టైం అమ్మా సో ఉదయం పూట కానివ్వండి మధ్యాహ్నం పూట కానీ రాత్రి కానీ అంటే డిన్నర్ టైంలో కానీ లంచ్ టైం ఏదో ఒక టైంలో నేను చెప్పినటువంటి పద్ధతిలో రైస్ను ఉపయోగించుకోవడం వల్ల పెద్ద ఇబ్బంది ఉండదు అమ్మా ఎలాగంటే మా దాదాపు ఒక సిక్స్టీ టు ఎయిటీ గ్రామ్స్ మాత్రమే రైస్ తీసుకోవాలి మీరు అన్నారు కదమ్మా కొద్దిగా తినది సాటిస్ఫాక్షన్ ఉండదని చెప్పేసి సో లిమిటెడ్గా రైస్ తీసుకోవాలి ఆ లిమిటెడ్ రైస్ కూడా మళ్ళీ ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికి దానికి ఎన్నో రకాలైన మార్గాలు ఉన్నాయమ్మా అందులో దాదాపు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ సాంబార్ టూ హండ్రెడ్ గ్రామ్స్ సాంబార్లో కూడా వెజిటబుల్స్ దాదాపు గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండే పద్ధతిలో వెజిటబుల్స్ కలిపి వండినటువంటి సాంబార్ సాంబార్ సో వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నటువంటి సాంబారు దాంతో పాటు ఒక కప్పు పప్పు పప్పు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదమ్మా ఆ పప్పును కూడా అందులోనే చేసేసుకోవాలి తర్వాత దీంతో పాటు ఒక కప్పు మజ్జిగ ఈ పద్ధతిలో తీసుకోవడం వల్ల సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది షుగర్ పెరగదు తినలేనటువంటి బాధ ఉండదు మానసికమైనటువంటి వేధ ఉండదు ఏమా సో ప్రాబ్లం అయితే ఉండదమ్మా అన్నంలో కూర కలుపుకోకుండా కూరలో రివర్స్ చేసుకోవాలమ్మా ఓకే సో దానికి పరిష్కారం ఇది సో ఇది ఒకటి సరే అన్నం వరకైతే బాగుంది మన వాళ్ళకి చాలా మంది కూడా డౌట్ వచ్చి ఉంటుంది సార్ అన్న వరకు బాగానే ఉంటుంది సార్ మరి మిగతా కేవలం రోజు అరవై గ్రాములు డెబ్బై గ్రాములతోనే అయితే కూడా మాకు సంతృప్తికరంగా కాదు ఎప్పుడు ఒకటే ఫుడ్ తినాలనే కానీ మనసు కదా అని చెప్పేసి కూడా కొంతమందికి సో దానికి మార్గాలు చెప్తానమ్మా మనసు ఉంటే మార్గం ఉంది పాటించాలను పద్ధతుల అవగాహనతో షుగర్ బాగా కంట్రోల్ ఉంచుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ద్వేధనం చేస్తుంటాం పెరుగన్నం అని చెప్పి చేస్తుంటారు మామూలుగా ఈ టెంపుల్స్ కూడా ప్రసాదంగా తయారు చేసి కూడా పెడుతుంటారు సో ఈ పెరుగన్నం చేసుకుంటప్పుడు ఏం ఒక్క భాగం రైస్ అయితే ఏమా ఒక్క భాగము శనగలు నానబెట్టేసి కలిపి పెరుగన్నం తయారు చేయాలి ఏవైనా పర్లేదు శనగలైనా నానబెట్టేసేసి అందులో కలిపేసి తయారు చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లం ఉండదు అమ్మా సో మా ఇప్పుడు దీనిలో ప్రోటీన్స్ ఉన్నాయి దేహానికి ఉపయోగపడే అనేక అంశాలు ఉన్నాయి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆ విధంగా మనం రైస్ తీసుకున్నప్పటికీ త్వరగా ప్రేవులు పీల్చుకోకుండా ఉండేదానికి ఈ శనగల్లో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడి త్వరగా రక్తంగా ఇది త్వరగా చక్కెరగా మారకుండా ఉండి త్వరగా ప్రేగులు పీల్చకుండా ఉండేందుకు అదే విధంగా త్వరగా చక్కెరగా మారకుండా ఉండేందుకు ఈ యొక్క పదార్థాలు ఉపయోగపడతాయి సో త్వరగా బ్లడ్లో షుగర్ పెరగదు అనమాట సో అది దీనికి సో అప్పుడప్పుడు పులిహోర తయారు చేసుకోవచ్చమ్మా పులిహోర కూడా సేమ్ కాన్సెప్ట్ సో ఒక్క భాగము రైస్ అయితే ఒక్క భాగము వేసన్గా పల్లీలమ్మా నానబెట్టేసి చేసుకుని తినండి ఇంతకు ముందు చెప్పే మనసు ఉంటే మార్పు ఉందమ్మా సో కడుపు కొంత తినేసరికి కడుపు నిండిపోతుంది సో ఒకవేళ అదవ ఏదైనా ఎక్కువ తిన్నా కానీ ఇందులో ఉన్నటువంటి పదార్థాలు ఈ పల్లీలో ఉన్నటువంటి మంచి మంచి ఔషధ గుణాలు కానీ తర్వాత ఈ యొక్క శరీరానికి మేలు చేసేటువంటి ఇతర పదార్థాలు అందులో ఉండడం చేత ఏం జరుగుతుందంటే త్వరగా జీర్ణం కాకుండా ఈ యొక్క పిండి పదార్థాలని అంటే రైస్లో ఉన్నటువంటి పిండి పదార్థాలు త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఉపయోగపడమే కాకుండా రక్త షుగర్ త్వరగా మారకుండా షుగర్ గా మారకుండా ఈ పదార్థాలు ఉపయోగపడుతుంది అదేవిధంగా బ్లడ్ లో షుగర్ త్వరగా పెరగకుండా ఉపయోగపడతాయి సో అలా తీసుకోవచ్చు కిచిడీ గురించి చెప్పుకోవాలంటే కిచిడి కిచిడిలో కూడా మా ఏదో ఒక దాల్ కలిపేసేది ఒక భాగం కిచిడి అయితే ఒక భాగం దాల్ దాంట్లో కావాలంటే మీరు ఈ వెజిటబుల్స్ చేసుకోవచ్చు ఎగ్జాక్ట్లీ ఏదైనా వెజిటబుల్స్ ఏమైనా కలుపుకొని తీసుకున్నా ఏమా సో మనకు అన్నం తినామన్నట్టు సంతృప్తి కలుగుతుంది వెరైటీ తినామన్నట్టు సంతృప్తి కలుగుతుంది సో షుగర్ పెరగదు కాబట్టి ఒక మానసికమైన కాన్ఫిడెన్స్ కలుగుతుంది నాకు షుగర్ పెరగదులప్ప మంచి ఆహారం తీసుకుంటారు అని చెప్పేసి సో ఇలా మనసుండే మార్గం ఉంది కాబట్టి మరి ఈ రైస్ వాడినప్పటికీ షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు ఓకే ఆహారం అంటే అన్నాన్ని పూర్తిగా స్కిప్ చేయక్కర్లేదు అన్నం తింటూనే కర్రీస్ ఎక్కువ తినడం ఒకవేళ పెరగన్నం దద్దోజనం పులిహోర ఇలా చేసుకున్నప్పుడు దాంట్లో సగం రైస్ సగమేమో శనగలు కానీ అలాంటివి పల్లీలు ఇంక్లూడ్ చేసుకొని తింటూ ఉంటే ఉంటుంది ఒక్కసారి గ్లూకోజ్ లెవెల్స్ పెరగడం ఆదిత్య గారు షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినాలంటేనే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు నిజంగా అన్నం తింటూనే షుగర్ తగ్గించుకునే మార్గం ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా ఉంది మ్యామ్ అంటే చాలా ఉండే అపోహ ఏంటి అని అంటే ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది అంటే రైస్ వల్ల పెరిగిపోయింది రైస్ అర్జెంటుగా ఆపేసేయాలి చపాతీయో పుల్కానో వెళ్ళిపోవాలి ఇంకొకటి ఒకవేళ ఏదైనా డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఏదైనా న్యూట్రిషన్ దగ్గరికి వెళ్దాం అని అనుకున్నా డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలి అనుకున్నా వాళ్ళు మళ్ళీ ఎక్కడ మమ్మల్ని డాక్టర్ అయినా కానీ ఎక్కడ రైస్ మానేయండి అని అంటారో పంచదార తగ్గించండి అంటారు ఇవే చెప్తారు సో ఇవన్నీ ఇన్ని సంవత్సరాల నుంచి మాకు అలవాటు అవుతుంది కదా రైస్ ఎలా మానేయగలుగుతామని ఒక చాలా అంటే వాళ్ళు కంగారు పడతారు అనమాట ఇవన్నీ మా వల్ల కాదు ఇప్పుడు అది అసలు వినడమే ఎందుకు అంటే ఏం వాడాలి అసలు వినడం ఎందుకు ఎందుకు ఎలాగో చెప్తారు రైస్ మానేమని అని సో లేదు రైస్ మానేయాల్సిన పని అసలు లేదు అయితే ఒకటైతే నిజం లైక్ ఇప్పుడున్న రైస్ వల్లే మనకి చాలా డిసీజెస్ అంటే డయాబెటీస్ ఒకటే కాదండి ఈవెన్ అంటే చాలా స్కిన్ డిసీజెస్ లో వాటిలో కూడా పథ్యం చెప్పినప్పుడు రైస్ మానేమనే చెప్తాం అంటే వైట్ వైట్ ఐటమ్స్ లైక్ అది పిండ్లు కూడా గోధుమ పిండి మనకు పిండి పదార్థం కింద వస్తుంది రైస్ కానీ లేకపోతే గోధుమ పిండి మైదా పిండి అవి కూడా ఆపేమని ఎందుకు చెప్తాం అంటే వాటి వల్లే మనకి బాడీలో కొంత ఇరిటేషన్ ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ రావడం కూడా అవుతాయి సో ఓకే అదైతే ఒప్పుకోవాల్సిన ఇదే అండ్ అదేంటి రైస్ అందరం తినేదే కదా ఎందుకు మానేయాలని అంటే మనకి తెలియని విషయం ఏంటంటే మన పెద్దలు వాళ్ళు కూడా అప్పుడు గంట మిల్లెట్స్ అవి తినేవారు మన చిన్నప్పటి నుంచి రైస్ మనకు అలవాటు కాబట్టి రైసే తరతరాలుగా వస్తుందని అనుకుంటున్నాం అంతే మనకి తెలిసిన నాలెడ్జ్ వల్ల సో రైస్ మానేయడం వల్ల ప్రాబ్లం ఏం రాదు అంటే మనకి ఏదో మన పెద్దవాళ్ళు తినింది రైస్ కాదు అంటే మనం ఇప్పుడు ఏదైనా స్పెషల్ డే వస్తే బిర్యానీలు కొంచెం ప్రత్యేకమైన ఫుడ్ ఎలా తింటున్నాము వాళ్ళు అప్పట్లో అలా వైట్ రైస్ తినే కరెక్ట్ కరెక్ట్ అవును అంటే అది కూడా ఎందుకు తినేవారు అంటే రొటీన్కి అది కొంచెం స్పెషల్ గా ఉంది కాబట్టి అంతే తప్ప బట్ అది ఆరోగ్యాన్ని కాదు అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవారు బట్ మనకి అలవాటు లేదు సో తప్పలేదు రైస్ మానేయాల్సిన పని లేదు అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి చాలా మంది చేస్తున్న అంటే తెలియక చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే చపాతి లేదా పరోటా ఐ మీన్ సారీ చపాతి లేదా పుల్కా నైట్ టైం తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటారు కొంతమంది దీని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ ఏంటి అని అంటే సరే చపాతి తింటే లేదంటే మన పుల్కా రోటీ ఏదైనా తింటే కొంచెం టమ్మీ పొట్ట నిండిపోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోం కాబట్టి డాక్టర్స్ అందుకు చెప్తారేమో రైస్ బదులు తీసుకోమని అని అనుకుంటారు అది కాదు ఒకటి ఒకటి ఏంటంటే మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ అంటే మా ఇంటెన్షన్ ఏంటంటే రైస్ తగ్గించుకోమని చెప్పడానికి అయితే ఇక్కడ బ్లేమ్ చేయడానికి డాక్టర్స్ని కూడా బ్లేమ్ చేయడానికి లేదు బికాజ్ మా ఇంగ్లీష్ మెడిసిన్ బుక్స్లో అట్లనే రాసి ఉంటుందండి మీరు రైస్ బదులు ఇది తీసుకోండి చపాతీ పుల్కా ఇవి తీసుకోండి అని చెప్తారు బట్ ఏంటి అని అంటే ఆయుర్వేద మన మనకి ఎప్పటి నుంచో మనం మునులు ఋషులు ఇచ్చిన మన ఆయుర్వేదంలో రాసింది ఏంటి అని అంటే ఈ గోధుమ పిండి మైదాపిండి అదే పిండి పదార్థాలు అవి కూడా మంచివి కావు ఒకవేళ మీరు గోధుమ పిండి వాడాలి అని అనుకుంటే మనం వెళ్ళి మిల్లులు ఆడించుకొని తెచ్చుకుంటే మంచిది ఎందుకు అని అంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఒకటి మనకి వెయిట్ కరెక్ట్ కరెక్ట్గా మేనేజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే మనకి డయాబెటీస్ లెవెల్స్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వకుండా ఆపడానికి ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామో దాన్ని అది తగ్గించడానికి ఉంది బట్ వేరే మనం బయట చూస్తే తెలుసు కదా స్మూత్ గా రిఫైండ్ అంటున్నాం రిఫైన్డ్ షుగర్ రిఫైన్డ్ ఫ్లోర్ అంటున్నాం సో ఆ ప్రాసెసింగ్ చేసింది మనకి ఎట్టి పరిస్థితిలో మంచికి పనికి రాకుండా ఎక్స్ట్రాగా మనకి ఏంటంటే చెడే చేస్తుంది అన్నట్లు సో అదొక్కటి మార్చుకోండి ఇంకొకటి చపాతీయే తినాలని లేదు నైట్ టైం అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నైట్ టైమ్ మీరు ఉడికించిన ఆహారం ఏది తీసుకున్నా ఓకే సో రైస్ తగ్గించుకోవడానికి ట్రై చేసి ఎట్లీస్ట్ ఉప్మా చేసుకోండి లేదంటే క్యాబేజీ కాలిఫ్లవర్ ఇలాంటివి మనం ఉడికించి సూప్లా చేసుకోవచ్చు ఓట్స్ చేసుకోవచ్చు ఉప్మా అలాంటివి చేసుకోవచ్చు జొన్నపిండి అలాంటివి మనం ఆడించుకొని జొన్నలు రాగులు ఆడించి దాంతో కూడా మనం రొ రొట్టె చేసుకోవచ్చు ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి ఓన్లీ థింగ్ ఏంటి అని అంటే మనకి ఈ చపాతీ పరోటాలు బోండా ఈ మైదా కదా గోధుమ పిండి మైదా ఇవన్నీ పూరీలు ఇవన్నీ వద్దు పక్కన పెట్టేసేయండి ఒకవేళ రైస్ నాకు మాకు అలవాటు ఉంది తీసుకోవాలి అని అనుకుంటే కొంచెం రైస్ ఏదో కూర తింటాం అది ఓకే బట్ దాంతో పాటు ఇంకేదైనా మనకి ఏమంటారు ఫైబర్ లేకపోతే బీన్స్ ఉంటాయి రాజ్మా బీన్స్ అంటాం కిడ్నీ షేప్ లో ఉంటాయి కిడ్నీ బీన్స్ రాజ్మా అంటాం లేదంటే మన బీన్స్ పిక్లు ఏవైనా లేదా గ్రీన్ పీస్ మన పచ్చిపటాని యాడ్ చేసి క్యాబేజీ ఇలాంటి కాయగూరలు ఏమైనా ఉడికించిన దాంతో మంచిగా కూర చేసుకుని దాంతో తీసుకున్నాం అనుకోండి పర్వాలేదు అండ్ ఈవెన్ ఇంకొక నేను అంటే తినే ముందు తీసుకునే ఒక చిన్న రెమెడీ కూడా నేను చెప్తాను దాంతో కూడా మనం డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు ఇకపోతే మధ్యాహ్నం మనం ఎలాగో రైస్ తీసుకుంటాం ఖచ్చితంగా సో రైస్ తినే ముందు అంటే అన్నము కూర తినే ముందు ఒక కప్పు జస్ట్ ఒక కప్పు కీరా దోసకే తీసుకోండి తెలుసు కదా అందరికీ కీరా దోశకేసి అన్నగా ఉంటే మనం సలాడ్ లో యూజ్ చేస్తాం సో ఒక కప్ తీసుకోండి దాంతోపాటు చక్కగా గుమ్మడి గింజలు పంకిన్ సీడ్స్ అంటాం అది నైట్ అంతా నానబెట్టేసి ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ మీరు మధ్యాహ్నం భోజనంతో తీసుకోవచ్చు లేదా మార్నింగ్ టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు ఎందుకు ఇవే మెన్షన్ చేస్తున్నాను అంటే దోస్కి అండ్ ఈ పంకిన్ సీడ్స్ అని అంటే వైటమిన్ ఈ ఏదైతే ఉందో అండి మనకి ఫుడ్ నుంచి వచ్చేది అది మన హెచ్బిఏన్స్ ని మెరుగుపరుస్తుంది అండ్ ఈవెన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని రివర్స్ బ్యాక్ చేస్తుంది అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతుంది అనమాట మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ మన కణాలు చక్కగా తీసుకోగలుగుతాయి అది అది తీసుకోగలుగుతాయి ఇన్సులిన్ తీసుకుంటేనే మనకి గ్లూకోజ్ అనేది ప్రొడక్షన్ ఏదైతే బ్లడ్ లో రిలీజ్ అయిపోయి ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ ఉందో అలా కాకుండా మనకి కణాల్లోకి వెళ్ళి మనకి ఎనర్జీ ఇస్తుంది ఇదంతా తెలుసు కదా సో ఇన్ డెప్ వెళ్ళట్లేదు సో ఈ విటమిన్ ఈ ఉండే పదార్థాలు మనం తీసుకుంటే వితిన్ త్రీ మంత్స్లో మీరు మీ హెచ్బిఎం అని చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అంటే సెవెన్ ఎయిట్ నైన్ పాయింట్ ఫైవ్ అలా ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఆ సిక్స్ పాయింట్ ఫైవ్ సిక్స్ కి అలా వచ్చేయచ్చు అనమాట ఇన్ త్రీ మంత్స్లో మీకు ఈజీగా మీరు ఎయిట్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్ కి అట్లా వచ్చేస్తారు ఇంకా మీరు కంటిన్యూ చేసుకున్నారు ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కి కి కంటిన్యూ చేసుకున్నారు చక్కగా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఆర్ సిక్స్ లోపు వచ్చేస్తుంది మనకి హెచ్బీఎం చేయ కదా ఇంపార్టెంట్ అది కంటే కంట్రోల్లో ఉందంటే గుడ్ కంట్రోల్ అన్నట్లు సో ఇది ఒక పద్ధతి ఉంది సో ఖచ్చితంగా అన్నము కూర తినే ముందు మనం పొట్లోకి ఈ ఫైబర్ అండ్ ఇవి వెళ్ళాలి ఈ సలాడ్ వెళ్ళాలి అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రాగా మీరు కొంచెం పెప్పర్ మన ఏమంటారు మిరియాల పొడి కొంచెం చిటికెడు వేసుకొని నిమ్మరసం కూడా చక్కగా అందులో పిండేసుకొని కీర పైన తిన్నారనంటే ఈ పెప్పర్ ఈ లెమన్ ఈ కాంబినేషన్ మనకి సేమ్ మన ఏమంటారు ఇన్సులిన్ మన ఒంటికి న్యూట్రిన్స్ పట్టేటట్టు ఇన్సులిన్ కరెక్ట్ కరెక్ట్గా సెన్సిటివిటీ అయ్యేట్టు బాగా గ్రాస్ప్ అయ్యేటట్టు అంటే అబ్జార్బ్ అయ్యేటట్టు చేస్తే అనమాట సో ఇది చేయొచ్చు మీరు బ్రేక్ఫాస్ట్ ముందు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ముందు చక్కగా నిమ్మరసం కొంచెం చిటికెడు పెప్పర్ అదే మిరియాల పొడి వేసి వేడి నీటిలో తాగేవచ్చు ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు టిఫిన్ తీసుకోవచ్చు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది డయాబెటీస్ షుగర్ అంతే చాలు ఫైవ్ మినిట్స్ ముందు తాగేసి మీరు టిఫిన్ తినేయచ్చు మధ్యాహ్నం ఇలా తినవసం లేకు డైరెక్ట్ గా మన సలాడ్ ఉంది కాబట్టి తినేస్తాం కదా అండ్ నైట్ టైం కూడా మీరు డిన్నర్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇచ్చేయచ్చు ఇకపోతే ఎలాగో రైస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక టిప్ చెప్తున్నా యాజ్ పర్ ఆయుర్వేద మనకి రైస్ చేయడానికి అంటే మన అన్నం వండే పద్ధతి కూడా ఒకటి మనకి చెప్పారు అన్నట్లు సో అది ఏం చేయాలి మనం యూజువల్లీ మనం కడిగేసి రైస్ వాటర్ వాటర్లో వేసేసి అంటే ఒక కప్ ఆఫ్ రైస్ కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి మనం కుక్కర్లో ఆర్ లైక్ బాయిల్ చేసే పద్ధతిలో స్టీమ్ లేదా బాయిల్ లో మనం వండేస్తాం బట్ ఇక్కడ ఇంకొక చిన్న స్టెప్ పాటిస్తే సరిపోతుంది వండే ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు జస్ట్ మీరు నానబెట్టండి వాటర్ వాటర్ లో నానబెట్టండి నానబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసేసుకోండి సో ఉట్టి రైస్ మిగులుతుంది వాటర్ పోతుంది కదా ఆ రైస్ని మీరు కొంచెం వాటర్లో యాడ్ చేసి అప్పుడు మనం కుక్కర్ లేదంటే బాయిలింగ్ పద్ధతిలో మనం అన్నం వండేసుకోవచ్చు వండేసిన తర్వాత అది ఏదైతే వచ్చిందో పైన గంజిని మనం ఫిల్టర్ చేసేస్తాం ఆ రైస్ ని చక్కగా మనం కన్జ్యూమ్ చేయొచ్చు లేదా దాంతో మనం ఏదైనా చేసుకోవచ్చు లైక్ ఫ్రైడ్ రైస్ వాటర్ మీరు ఏం చేసుకున్నా దాంతో కన్జ్యూమ్ చేయొచ్చు ఇండ్ మిగిలిన ఈ వాటర్ ని ఏం చేయాలి అంటే అది చాలా న్యూట్రియన్స్ ఉన్నది గంజి కాకపోతే స్టార్చ్ ఉంది కాబట్టి మనకి డయాబెటీస్ వాళ్ళు తీసుకోకూడదు అని అంటారు సో దాన్ని దాచుకొని ఎక్స్ట్రా టిప్ అన్నట్టు మీరు మొక్కలకి పోస్తే అది ఒక మంచిగా మనకి ఆశీర్వాదం పుణ్యం అండ్ ఇంకోటి హెయిర్ కి స్ప్రే చేసుకుంటే హెయిర్ ఫాల్ ఆగి హెయిర్ గ్రో అవుతుంది సో రైస్ లో ఆ ఇన్వెస్టాల్ అని ఉంటుంది ఆ పదార్థం మన హెయిర్ కి చాలా ఇంపార్టెంట్ అంటే ఎవ్రీడేది ఆ రోజే యూస్ చేయాలండి ఆ రోజే మల్స్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు అండ్ ఈవెన్ ఇంకొకటి మీరు బాగా గుర్తు చేశారు థాంక్యూ ఫర్ ఆస్కింగ్ సో దీన్ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఐస్ ట్రే లో ఐస్ క్యూబ్స్ లో చేసేసుకోవచ్చు అంటే ఇది పోసేస్తే సో దాన్ని మీరు మన ఫేస్ కి మనం ఏమంటారు అలా అప్లై చేసాం ఫేస్ కి రబ్ చేసుకున్నాం అనుకోండి పింపుల్స్ యాక్ని పిగ్మెంట్స్ ఉంటాయి మంగు మసలు ఉంటాయి సో ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి ఇప్పుడు వచ్చిన వాటర్ గురించి అండ్ ఈవెన్ చాలా మందికి ఓవర్ హీట్ ఉంటుంది కదా బాడీలో అలాంటి వాళ్ళు పొద్దున్న ఈ గంజి తీసుకుంటే కూడా ఓవర్ హీట్ తగ్గుతుంది మనకు తెలిసింది మనం యూజువల్లీ బటర్ మిల్క్ చేసుకుంటాం సమ్మర్స్ లో చేస్తాం బట్ ఈవెన్ పీసీఓడితో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ హాస్పిటల్ ఇన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది సో వాళ్ళు కూడా ఈ గంజిని వాడుకోండి చాలా బెటర్ అండ్ కాకపోతే ఈ రైస్ నీ పద్ధతిలో చేసుకుంటే మనకి క్యాలరీస్ కూడా తగ్గుతాయి అండ్ ఈవెన్ ఈ స్టార్చ్ పోతుంది కదా ఖచ్చితంగా మీకు డైబెటిస్ చాలా వరకు కంట్రోల్ వస్తుంది బట్ ఇవి పాటించండి రైస్ తినండి వద్దనట్లేదు బట్ ఇలాంటి జాగ్రత్తలు తీసి కంపల్సరీ కంట్రోల్లో కంట్రోల్ కంట్రోల్లో ఉంటుంది అండ్ ఈవెన్ మీ డయబెటిస్ ని రివర్స్ చేసుకోవచ్చు బికాస్ కీరా అండ్ పంకిన్ సీడ్స్ విటమిన్ ఈ రివర్స్ చెప్పాను డయాబెటీస్ రివర్స్లో యూజ్ చేస్తాం సో అలా మష్రూమ్స్ గుడ్లు కూడా చాలా మందికి అపోహ ఏంటంటే గుడ్డు లోపల సొన తింటే కొలెస్ట్రాల్ వస్తుంది అని అంటున్నారు కరెక్ట్ కొలెస్ట్రాల్ వస్తుంది గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది సో కంపల్సరీ తీసుకోండి ఇంకోటి రైస్ గురించే మాట్లాడుకుంటాం కాబట్టి ఎస్పెషలీ రైస్తో పాటు రెండు చెంచాల నెయ్యి కంపల్సరీ తినండి చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి సో దాంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈవెన్ మనం తినే ఏమంటారు ఆ కూరలో వాటిలో ఉండే పోషకాలు మన బాడీకి అబ్జార్బ్ అవ్వాలంటే ఏదో ఒక ఫ్యాట్ ఉండాలి అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటారు కొన్ని సో అవన్నీ మనకు రావాలి వైటమిన్ ఏ విటమిన్ వైటమిన్ కేలు వైటమిన్ ఇవన్నీ రావాలంటే మనకు ఇలా సమతుల్యంగా ఉండాలన్నమాట ఈ గీ తినండి గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడా రాదు సో అది ప్రూవ్ ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు కాదు పెద్దవాళ్ళు రైస్ తినమని చెప్తే పిల్లలు అంటూ ఉంటారు రైస్ ఎక్కువగా తింటే వచ్చేస్తుందంట మేము రైస్ తినము తిన్నా తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము దాని బదులు ఏదైనా మేము తీసుకుంటాం ప్రోటీన్ ఫుడ్ అని చెప్పండి నిజంగా రైస్ తింటే పొట్ట వస్తుందంటారా రైస్ తింటే కాదండి ఏం తిన్నా వస్తుంది అంటే తిన్న తర్వాత ఎక్కువ ఏం వర్క్ చేయకపోతే అంటే ఈవెన్ కొంతమందికి స్ట్రెస్ ఉంటుంది కదా లేకపోతే ఎక్కువ సేపు సిట్టింగ్ పొజిషన్లో చేసే వర్క్స్ ఉంటాయి కదా సో అలాంటి వాళ్ళకి బెల్లి ఫ్యాట్ వచ్చే అవకాశం ఇంకోటి ఎస్పెషలీ ఇక్కడ బెల్లీ ఫ్యాట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటే అంటే వెయిట్ గేమ్ కాకుండా ఓన్లీ పొట్ట గురించి మాట్లాడుకుంటే దానికి కారణం మెయిన్ గా రెండు ఒకటి ఆయిల్ ఫుడ్ హై ప్రోటీన్లో కుక్ అంటే ఆయిల్లో కుక్ చేసిన హై ప్రోటీన్ ఫుడ్ అండ్ ఆల్కహాల్ ఈ రెండు మాత్రమే మనకి ఎక్కువ పొట్ట రావడానికి కారణం అంటుంది సో ఆల్కహాల్ ఒకవేళ అలవాటు లేకున్నా మీరు గమనించుకోండి మీ ఫుడ్లో ఎక్కువ ఆయిల్ యూజ్ చేసుకొని అంటే హై ప్రోటీన్ డైట్ అది నాన్ వెజే కాదు వెజ్లో అయినా హై ప్రోటీన్ ఫుడ్డే మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారేమో గమనించుకోండి దాన్ని మీరు అవాయిడ్ చేయగలిగితే కనుక ఆటోమేటిక్గా పొట్ట అనేది ఖచ్చితంగా తగ్గుతుంది దీనికి అండ్ ఇంకొక సీక్రెట్ సీక్రెట్ ఏం కాదు ఓపెన్ చాలా మందికి ఏంటి అని అంటే పొట్టు ఉంటుంది మేము థ్రెడ్మిల్ చేస్తున్నాం వాకింగ్ చేస్తున్నాం జాగింగ్ చేస్తున్నాం బట్ తగ్గట్లేదు అని అంటారు కరెక్ట్ నిజమే అస్సలు తగ్గదు ఎందుకు అని అంటే బాడీ అంటే ఈ పొట్ట అనేది ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం వల్లనో అలా పెరిగింది కాదు చెప్పా కదా ఆయిల్ వల్ల ఆల్కహాల్ వల్ల కదా సో దాని వల్ల అంటే రీజన్ తెలుసు కాబట్టి దాన్ని మనం రెక్టిఫై చేసుకుంటేనే తగ్గుతుంది చాలా మందికి అంటే ఎక్కువ తినేసి ఉంటారు అందుకే పొట్ట వచ్చింది అన్నట్టు అది అసలు నిజంగా అపోహ పాపం వాళ్ళకి తెలుసు తినవాలి అంత ఎక్కువ తినమండి అయినా వచ్చింది కొంతమంది సరే నిజంగానే ఎక్కువ తింటారు బట్ ఆయిల్ ఎక్కువ తినడం వల్ల వచ్చిందే తప్ప వేరేవేం కాదు అండ్ మోర్ ఓవర్ ఇంకోటి వెయిట్ లాస్ అవ్వాలంటే వెజ్ మానేయాలి అలా కూడా అదేం లేదు పొట్ట తగ్గాలని నాన్ వెజ్ మానేయాలి అదేం లేదు నాన్ వెజ్ తినొచ్చు బట్ ఆయిల్ ఫుడ్ కాకుండా గ్రిల్డ్ ఓకే కొంతవరకు లేదా స్టీమ్ అలా పర్వాలేదు అండ్ డట్టు చెస్ట్ పార్టే మీరు తీసుకుంటే మంచిది అండ్ మళ్ళీ లెగ్ పీసెస్ తీసుకుంటే కొంచెం క్యాన్సర్ కాజింగ్ అన్నట్లు అది ఇఫ్ క్యాన్సర్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం సో బట్ యాజ్ ఆఫ్ నౌ ఇన్ డెప్త్ వద్దు ఇది మాత్రం పాటిస్తే సరిపోతుంది థ్యాంక్ యూ అండి నిజంగా చాలా మంచి టిప్స్ తెలియజేశారు ఒక షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటేనే తప్ప దాంతో పాటు అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ అండి థ్యాంక్ అండి